ప్రజల ఆరోగ్యానికి భరోసానిస్తూ కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో దళారులను నమ్మవద్దని కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులు తెలిపారు.
వలసపాకలలోని తమ నివాసం వద్ద నియోజకవర్గానికి సంబంధించి పలు గ్రామాల లబ్ధిదారులకు 11 మందికి 5.96 లక్షల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి మాట్లాడారు. సీఎంఆర్ఎఫ్ పరిధిలో ఎల్ఓసి, లెటర్ ఆఫ్ క్రెడిట్ విధానాన్ని వినియోగిస్తూ మరింత సమర్థవంతంగా ప్రైవేట్ ఆసుపత్రులకు నేరుగా చెల్లింపులు జరిపే ప్రక్రియను ప్రభుత్వం చేపట్టిన విషయాన్ని ఆయన వివరిస్తూ, ఇది గత ప్రభుత్వంలో కనబడని పారదర్శకతకు, దూరదృష్టికి నిదర్శనమన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ సాయం పొందాలంటే నేరుగా ప్రభుత్వం నిర్దేశించిన దరఖాస్తు ప్రక్రియను పాటించడమే సరైన మార్గమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అంటే పార్టీలకి సంబంధం లేకపోయినా సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ఎన్ని అప్లికేషన్లు వచ్చినా వాళ్ళ యొక్క ప్రాధాన్యతను బట్టి చెక్కుల రూపంగా వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇవాళ 11 మంది లబ్ధిదారులకి సుమారు 6 లక్షల రూపాయలు, అంటే 5 లక్షల చిల్లరే 6 లక్షల రూపాయల లోపు ఈరోజు చెక్కులు పంపిణీ చేయటం జరిగింది. వివిధ గ్రామాల్లో వివిధ కులస్తులకి, వివిధ రకాల ప్రజానీకానికి. వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న తర్వాత అక్కడున్న బిల్స్ ప్రకారంగా అక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీని ఇచ్చిన బిల్లుని డిస్కస్ చేసి అందులో మినిమం 50% నుంచి 40% వరకు ఇవ్వటానికి అవకాశం కలుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చాలాసార్లు మీడియా ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా తెలియజేయటం జరిగింది. ఇప్పుడైనా మీరు వెళ్తున్నారు కాబట్టి మీరు కావలసిన ఈ చెక్కులన్నింటినీ బ్యాంకులో వేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. మీరు కూడా ఇతరులకు ఎవరికైనా చెప్పి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అవకాశాన్ని ప్రతి వారు ఉపయోగించుకున్నట్టుగా చేయాలి. కార్యకర్తలందరూ కూడా దీన్ని సహకరించి ఎక్కడెక్కడ ఎవరు ఏ విధమైన బిల్స్ హాస్పిటల్లో పే చేసినా వాటిలన్నిటికీ కూడా ఇవ్వటానికి, పార్టీలకు అతీతంగా కుల మత భేదాలు లేకుండా ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మరి కార్యకర్తలు కూడా వీళ్ళని తీసుకెళ్ళి బ్యాంక్ అప్పచెప్పి బ్యాంకులో ఉన్న వాళ్ళు ఆ వేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చే వరకు కూడా పూర్తి శ్రద్ధతో ఉండాలి. ఎటువంటి ప్రలోభాలకి మీరు కానీ కార్యకర్తలు కానీ లేకుండా ఒక స్వచ్ఛందంగా దీన్ని చేయాలని చెప్పి మేము అందరికీ కూడా మనవి. దీనికి వెళ్ళటానికి రావటానికి ఎన్ని ప్రయాసాలైనా పేషెంట్కి పూర్తి స్థాయిలో డబ్బులు వాళ్ళకి అందాలన్న ఉద్దేశంతో చేసాం. ఎటువంటి పరిస్థితుల్లో ఏ లావాదేవీలు లేకుండా వచ్చిన డబ్బునన్నీ కూడా ఎవరైతే ఈ చెక్కులదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవాలి. కార్యకర్తలు కూడా వారిని సహకరించాలి. ఏ విధమైన ఒత్తిడి కూడా లేకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళు డ్రా చేసుకునే విధానం తీసుకొచ్చి ఎటువంటి ప్రలోభాలకు మీరు పాల్పడొద్దని వాళ్ళకు కూడా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా తెలియజేయవలసింది ఏమందంటే, రేపు ఏమైనా చెక్కులుంటే ఎప్పుడు వచ్చినా తీసుకెళ్ళటానికి 15 రోజులకు ఒకసారి విజయవాడ పంపడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంకొక అవకాశం కూడా ఉంది. ఎవరన్నా పూర్తి స్థాయిలో పేదరికంలో ఉండి మేజర్ ఆపరేషన్లు కానీ, మేజర్ సర్జరీ, మేజర్ ట్రీట్మెంట్ కానీ జరిగినప్పుడు లక్షలాది రూపాయలు అయినప్పుడు, ఆ పేషెంట్ చనిపోయే స్థితి వచ్చినప్పుడు, డబ్బులు పెట్టుకోలేనప్పుడు, వైద్యం చేయించుకోలేనప్పుడు దీనికి ఒక ఎల్ఓసి అని ఒక పథకం ఉంది. ముందుగా మాకు వారం రోజుల ముందు చెబితే ఆ హాస్పిటల్లో ఉన్న ఎస్టిమేషన్ ప్రకారంగా వైద్యం కూడా చేయించుకోవాలో వారికి కూడా ఒక మంచి అవకాశం ఇది. కార్యకర్తలందరూ కూడా గమనించి ప్రతి వారికి చెప్పి ఈ సదవకాశాన్ని ప్రతి వారికి విన్నవించి చేయాలి. ఏదన్నా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇవ్వటమే కార్యకర్తల యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి కార్యకర్తలకు అందుకే ఈ చెక్కులు కూడా ఎవరైతే ఇచ్చారో ఆ కార్యకర్తల సమక్షంలో ఇస్తున్నాం, వాళ్ళ చేతుల మీదుగా ఇస్తున్నాం. మీ క్రెడిట్ గ్రామాల్లో పెరగాలి, మీ మీద ప్రజలకు నమ్మకం ఉండాలనే ఉద్దేశమే చేస్తున్నాం. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కార్యకర్తలందరూ పనిచేస్తూ ఎవరైతే చెక్కులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా మరి భగవంతుడు ఆయురారోగ్యాలతోటి మీకు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.